Hi friends, baby birth details అన్నీ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది కదా, అందుకే నేను ఆన్లైన్లో సెర్చ్ చేస్తే కాస్ట్ ఎక్కువ చెప్పారు. సో అందుకే నేనే ట్రై చేశాను. వీడియో చివరి వరకు చూడండి, మీరు కూడా ఈజీగా ఎడిట్ చేసుకుంటారు మీ పిల్లల బర్త్ డీటెయిల్స్ అన్నీ. ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేస్తాం. పిక్సార్ట్ యాప్ ఓపెన్ చేసుకుని ఎడిట్ ఏ ఫోటో క్లిక్ చేయాలి. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్స్లోకి వెళ్ళి వైట్ బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకోవాలి. టూల్స్ ఆప్షన్ క్లిక్ చేసి అందులో క్రాప్ చేయాలి. 3:4 రేషియో సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ యాడ్ ఏ ఫోటో సెలెక్ట్ చేసుకుని మీకు నచ్చిన ఫోటోని సెలెక్ట్ చేసుకోండి, ఏదైనా మీ baby photo. Next shape option click చేసి అందులో మీకు నచ్చిన షేప్ సెలెక్ట్ చేసుకోండి. నేను సర్కిల్ సెలెక్ట్ చేస్తున్నాను. అది కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి, ఎలా బాగుంటే అలా ఫిక్స్ చేయండి. నెక్స్ట్ స్టిక్కర్స్ ఓపెన్ చేసి సర్కిల్ ఫ్రేమ్ అని సెర్చ్ చేయండి. అందులో మీకు నచ్చిన సర్కిల్ ఫ్రేమ్ని సెలెక్ట్ చేసుకోండి. అంటే సర్కిల్ అంటే మీకు మీ బేబీ షేప్ ఏం పెట్టుకున్నారో దాన్ని బట్టి ఆ ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకోండి. నేను సర్కిల్లో ఇది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఫిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ గోల్డ్ స్టార్స్ అని సెర్చ్ చేసి దానికి మ్యాచ్ అయ్యేది ఒకటి సెలెక్ట్ చేసుకోండి. దాని చుట్టూ పెట్టేసేయండి. నెక్స్ట్ టెక్స్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసి బేబీ నేమ్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఫాంట్ సెలెక్ట్ చేసుకోండి. మీకు నచ్చిన ఫాంట్, దాని టెక్స్చర్, కలర్ అన్నీ సెట్ చేసుకోండి. అది పైన ప్లేస్ చేసి ఫిక్స్ చేయండి. నెక్స్ట్ స్టార్స్ అని సెర్చ్ చేయండి. అందులో నేను సిల్వర్ కలర్ స్టార్స్ తీసుకుని ఆ నేమ్ దగ్గర ప్లేస్ చేస్తున్నాను, కొంచెం షైన్ రావడానికి. నెక్స్ట్ మళ్ళీ స్టిక్కర్స్లోకి వెళ్ళి స్కేల్ అని సెర్చ్ చేస్తే మనం వెయిట్ స్కేల్ తీసుకోండి ఒకటి, అక్కడ వెయిట్ మెన్షన్ చేయడానికి బాగుంటుంది. తర్వాత ఆ స్కేల్లోనే హైట్ కోసం ఒక స్కేల్ సెలెక్ట్ చేసుకోండి. వేరే సైడ్ పెట్టి అక్కడ హైట్ మెన్షన్ చేయడానికి బాగుంటుంది. స్కేల్ని అడ్జస్ట్ చేసుకోండి వీలైనట్టు. టెక్స్ట్ క్లిక్ చేసి వెయిట్, బేబీ వెయిట్ ఎంత ఉందో ఇవ్వండి. అది కలర్ అండ్ ఫాంట్ సెలెక్ట్ చేసుకుని ఆ వెయిట్ స్కేల్ దగ్గర ప్లేస్ చేయండి. పైన ప్లేస్ చేయండి, బాగుంటుంది. తర్వాత మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళి హైట్ ఎంతో ఇచ్చి అది కూడా ఫాంట్ కలర్ సెలెక్ట్ చేసుకుని రైట్ సైడ్ ఉన్న స్కేల్ వైపు ఇవ్వండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కోసం స్టిక్కర్స్లోకి వెళ్ళి తన డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే ఒక క్యాలెండర్ వస్తుంది. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. మీ నచ్చింది చూస్ చేసుకుని ఆ క్యాలెండర్ అక్కడ ప్లేస్ చేసుకోండి. తను అక్కడ సెప్టెంబర్ 1 ఉంది, 22 లేదు. సో అందుకే నేను సెప్టెంబర్ తీసుకుని ఆ నెంబర్ 22 ఇచ్చి తన ఇయర్ కూడా నేను టెక్స్ట్ యూస్ చేసే పెడతాను అనమాట. టెక్స్ట్లోకి వెళ్ళి తన ఇయర్ కూడా ఇస్తున్నాను.
ఇచ్చి దాని కలరు, ఫాంట్ అన్నీ సెలెక్ట్ చేసుకుని ఆ సెప్టెంబర్ డేట్ దగ్గరే ఇస్తున్నాను. ఎందుకంటే తన డేట్ ఆఫ్ బర్త్ని మెన్షన్ చేసేలా ఉంటుంది. కొంతమందికి అయితే ఆ క్యాలెండర్ దొరుకుతుంది, దాన్ని బట్టి మీరు పెట్టేసుకోవచ్చు నీట్గా.
నెక్స్ట్ టైం ఇవ్వాలి కాబట్టి స్టిక్కర్స్లో క్లాక్ అని సెర్చ్ చేసి
మీకు నచ్చిన ఒక క్లాక్ని సెలెక్ట్ చేసుకోండి. అది సెలెక్ట్ చేసుకొని రైట్ సైడ్లో ఇవ్వండి. టెక్స్ట్ ఓపెన్ చేసి టైం ఎంతో మెన్షన్ చేయండి. అది దానికి ఫాంట్, కలర్ అన్నీ సెట్ చేసుకుని ఆ క్లాక్ దగ్గర ప్లేస్ చేయండి.
టైం అంటే మార్నింగ్ ఈవినింగ్ కూడా పెట్టాలి కదా. సో ఏఎమ్ పిఎం అని కూడా సెలెక్ట్ చేసుకుని అక్కడ క్లాక్ దగ్గర ప్లేస్ చేయండి. టెక్స్ట్ ఓపెన్ చేసి మామ్ అండ్ డాడ్ అని సెలెక్ట్ చేసి మీకు నచ్చిన ఫాంట్ పెట్టి కలర్ కూడా పెట్టండి. కానీ దానికంటే ముందు దాని వెనకాల చిన్న బ్యాక్గ్రౌండ్ మారితే బాగుంటుంది. సో అక్కడ చిన్న స్టిక్కర్ ఏమన్నా పెడదాం. సెర్చ్లోకి వెళ్ళి కలర్ బటర్ఫ్లై అని సెర్చ్ చేస్తే ఒక మంచి స్టిక్కర్ వస్తుంది. అది ప్లేస్ చేసి దాని కొంచెం ఆపోజిట్ తగ్గిస్తే బాగుంటుంది. నెక్స్ట్ అది మామ్ అండ్ డాడీ అని దానిపైన ప్లేస్ చేయండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది. నెక్స్ట్ పేరెంట్స్ నేమ్ రాయండి, మామ్ అండ్ డాడీ పేరు రాయండి. దానికి కలర్ ఇచ్చి ఫాంట్ కూడా ఇచ్చి దాని కిందే ప్లేస్ చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే స్టిక్కర్స్లోకి వెళ్ళి హాస్పిటల్ సెర్చ్ చేసి ఒక ఇమేజ్ సెలెక్ట్ చేసుకుని లెఫ్ట్ సైడ్లో ప్లేస్ చేయండి, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ.
రైట్.
నెక్స్ట్ స్టిక్కర్స్లోకి వెళ్ళి బ్లడ్ డ్రాప్ కానీ రెడ్ డ్రాప్ కానీ సెర్చ్ చేయండి. ఒక డ్రాప్ని సెర్చ్ చేసుకుని సైజ్ తగ్గించుకొని అక్కడ రైట్లో ప్లేస్ చేయండి. నెక్స్ట్ టెక్స్ట్ ఆప్షన్ క్లియర్ చేసి హాస్పిటల్ నేమ్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కలర్ ఫాంట్ అన్నీ సెట్ చేసుకోండి. తర్వాత అక్కడ టిక్ మార్క్ ఉంటుంది, ఓకే చేయండి. మార్క్ ఓకే చేసిన తర్వాత అవ్వట్లేదంటే స్టిక్కర్స్ ఎక్కువయ్యాయని అర్థం. అప్పుడు మీరు ఆ ఇమేజ్ని సేవ్ చేసుకుని మళ్ళీ ఓపెన్ చేసి సేమ్ ఇమేజ్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ బ్లడ్ డ్రాప్ మీద మీ blood group, baby blood group ఏదైతే అది టైప్ చేసి ఆ బ్లడ్ డ్రాప్ మీద పెడితే కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను వైట్ సెలెక్ట్ చేసుకుని ఆ బ్లడ్ డ్రాప్ మీద ప్లేస్ చేస్తున్నాను. చూడండి ఎలా పెడుతున్నాను. దానికి ఫాంట్ నాకు బాగుంది అన్న ఫాంట్ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుని దాన్ని ఆ బ్లడ్ డ్రాప్ మీద ప్లేస్ చేసుకుంటున్నాను. చూడండి నీట్గా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ స్టిక్కర్స్లోకి వెళ్ళి బేబీ గర్ల్ అయితే గర్ల్, బేబీ బాయ్ అయితే బాయ్ అని సెర్చ్ చేసి అందులో క్యూట్ క్యూట్ స్టిక్కర్స్ అన్నీ వస్తాయి. మీకు నచ్చిన స్టిక్కర్స్ని సెలెక్ట్ చేసుకుని ఆ ఎడ్జెస్లో EDIT చేసుకోండి, బాగుంటుంది. అంటే చూడడానికి బాగుంటుంది అంతే. పెట్టుకోవడం పెట్టుకోకపోవడం మన ఇష్టం. అది పెట్టుకుంటే బాగుంటుందని పెట్టుకుంటాం.
నెక్స్ట్ యాడ్ ఏ ఫోటో క్లిక్ చేసి వాళ్ళ పేరెంట్స్ ఫోటోని సెలెక్ట్ చేయండి. బేబీ ఫోటో పేరెంట్స్ క్రాప్ చేసి షాడోలోకి వెళ్ళి బ్లర్ కొంచెం ఇచ్చి నెక్స్ట్ హారిజంటల్ వెర్టికల్ అనేది పైకి కిందకి మూవ్ చేస్తే మంచిగా షాడో పడుతుంది. తర్వాత షేప్స్లోకి వెళ్ళి ఒక షేప్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే ఆ షాడో అనేది అక్కడ ప్లేస్ చేసినట్టు కాకుండా
బాగా పడుతుంది. నెక్స్ట్ స్టిక్కర్స్లోకి వెళ్ళి బేబీ గర్ల్ అని సెర్చ్ చేస్తే ఇంకో స్టిక్కర్స్ వస్తాయి, స్టిక్కర్స్ తీసుకోండి.
ఫ్రేమ్ అని సెర్చ్ చేసి మీకు నచ్చిన ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకుని దాన్ని పైన కింద అడ్జస్ట్ చేసుకోండి. సైడ్కి జరిపితే అడ్జస్ట్ అవుతుంది. తర్వాత సేవ్ చేసుకోండి, అంతే.
మీరు కూడా ఇలా ఈజీగా మీ బేబీ బర్త్ డీటెయిల్స్ ఎడిట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.